హాయ్ అండి, నమస్తే. నేను Indira. Welcome to Madhuri's Soundarya Lahari. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజు అయితే చాలా పెద్ద నర్సరీకి మీ అందరినీ తీసుకుని వచ్చాను. ఇక్కడ చూస్తున్నారు కదా, చామంతులే ఈ నర్సరీలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నాకు ఇప్పుడు కనిపించాయి అనమాట. అద్దరిపోయినాయి కదా, కలర్ అయితే సూపర్గా ఉంది. అన్ని రకాల అన్ని కలర్స్ చామంతులు అయితే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. చూడండి, చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఇండోర్ ప్లాంట్స్. ఇండోర్ ప్లాంట్స్కి స్పెషల్గా ఒక నెట్లో ఇవన్నీ పెట్టి ఉంచారనమాట. ఇవన్నీ కూడా చాలా ఫ్రెష్గా అనిపించాయి అనమాట. ఇండోర్ ప్లాంట్స్ అయితే అదిరిపోయినాయి, మంచి డిజైన్స్ కలర్స్లో చాలా బాగున్నాయి అనమాట. ఆకుల మీదే ఇలా వచ్చి చాలా బాగా కలర్ఫుల్గా ఉన్నాయి కదా ఇక్కడైతే. ఇవన్నీ కూడా చాలా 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 బాగున్నాయి. చాలా పెద్ద నర్సరీ. ఎక్కడ ఏంటి అనేది కూడా నేను మీకు డీటెయిల్స్ అయితే ఇస్తాను ఖచ్చితంగా. ఫస్ట్ అయితే వీడియో చూడండి. ఇది చాలా పెద్ద నర్సరీ, 5 ఎకరాల్లో ఈ నర్సరీ అయితే విస్తరించి ఉందన్నమాట. సకులెంట్స్ కానీ ఇవి ఇండోర్ ప్లాంట్స్లో కొన్ని ఫ్లవర్స్ వచ్చేలాగా ఇవన్నీ ఉన్నాయి చూసారా. చాలా చాలా బాగుంటుంది అనమాట. మన ఇంటికే ఒక లుక్ తీసుకొస్తాయి అన్నమాట ఈ ఇండోర్ ప్లాంట్స్ అయితే. ఇండోర్ ప్లాంట్సే కాకుండా ఇక్కడ చాలా రకాల పూల మొక్కలు కానీ, కాయ మొక్కలు కానీ ఇలాంటి రకరకాలు చాలా ఉన్నాయన్నమాట. పళ్ళ మొక్కలు కూడా అన్నీ కూడా చూడండి. నేనైతే చాలా ఫాస్ట్గా చూపించాను. ఒక ప్రోగ్రామ్కి వెళ్ళి వస్తూ వస్తూ నర్సరీ అయితే చూసాము. చూసిన వెంటనే మీకు కూడా చూపిస్తే బాగుంటుంది, ఒక ఐడియా వస్తుంది ఈ ఏరియాలో ఉన్న వాళ్ళకి అని చెప్పేసే ఉద్దేశంతో చేస్తున్నాను అనమాట. చాలా ఫాస్ట్గా అయితే చూపిస్తున్నాను నేను, చూడండి. చామంతులు చాలా బాగున్నాయి కదా. ఇవి బల్క్ క్వాంటిటీలో వాళ్ళు తెప్పించి మళ్ళీ బల్క్లో కూడా పెద్ద పెద్ద నర్సరీలకి సప్లై చేస్తున్నట్టుగా అనిపించింది నాకైతే. ఇక్కడ చాలా పెద్ద నర్సరీ కావడం వలన మనకి క్వాంటిటీ కూడా బల్క్లో దొరికిపోతుందన్నమాట. అన్ని వెరైటీస్ ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. నేనైతే ఫాస్ట్గా చూపిస్తాను. అన్నీ చూపించాలి అంటే కనుక చాలా గంటల తరబడి అవుతుందన్నమాట. జస్ట్ సుడిగాలి పర్యటన అంటారు చూసారా, ఆ విధంగా చాలా సింపుల్గా చిన్నగా మీకైతే ఈ వీడియో చూపించడానికి నేను ట్రై చేశాను. ఓవరాల్గా ఎలా ఉంటుంది అనేది ఒకసారి చూసేసేయండి. ఇక్కడ అన్నీ కూడా గులాబీలు ఉన్నాయి చూడండి. గులాబీల్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. అలాగే పళ్ళ మొక్కలు కూడా చాలా ఉన్నాయండి. ఇక్కడ మీకు చూస్తున్నారు కదా, డ్రాగన్ కానీ మామిడి ఇలాంటివన్నీ చాలా రకాలైతే ఉన్నాయన్నమాట. మీకు ప్రతి ఒక్కటి రెడీ టు ఈట్ అనేలాగా, అంటే నర్సరీలు ఎక్కడుంటాయి, మనకి డిస్ట్రిబ్యూషన్ అప్పుడు విత్తనాలు ఎక్కడ దొరుకుతాయి, మొక్కలు ఎలా పెంచుకోవాలి, మీకు కుండీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎలాంటి కుండీలు అయితే రెడీ చేసుకోవాలి, ఇలాంటి టోటల్ ఇన్ఫర్మేషన్ అయితే మన ఛానల్లో తప్పకుండా ఉంటుందండి. కొత్తగా స్టార్ట్ చేసేవారు ఎవరైనా సరే మన వీడియో ఫస్ట్ టైం చూశారు అంటే ధైర్యంగా నర్సరీ మీరు గార్డెన్ అయితే స్టార్ట్ చేయండి. ఈ నర్సరీలో అయితే అన్ని రకాలు అవైలబుల్గా ఉన్నాయండి. ఇది ఎక్కడ ఉంటుంది ఏంటి అనేది కూడా నేను చెప్తాను. లాస్ట్లో అయితే వీళ్ళకి సంబంధించిన అడ్రస్ కూడా పెడతాను వీడియోలో. తప్పకుండా లాస్ట్ వరకు చూసి అడ్రస్ రీచ్ అయిపోవచ్చు మీరు.
ఫస్ట్ టైం ఎవరన్నా చూస్తున్నారు అంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. డైలీ బోల్డ్ అండ్ అప్డేట్స్తో నేను మీ ముందు ఉంటూనే ఉంటానన్నమాట. మీరు గార్డెన్ చేయాలి అనుకుంటే ఇలాంటి ఛానల్ అయితే తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. అన్ని డీటెయిల్స్తో నేను ఎప్పటికప్పుడే మీ ముందు ఉంటూనే ఉంటానండి. విత్తనాలు ఎలా సేకరించుకోవాలి, మనం ఏమైనా డౌట్స్ వచ్చినప్పుడు, అంటే గార్డెన్ పెంచేటప్పుడు బోల్డ్ అండ్ డౌట్స్ వస్తూ ఉంటాయి కదా మనకి, అలాంటి డౌట్స్కి క్లారిఫై చేసుకోవాలన్నా కూడా అవన్నీ కూడా మన వీడియోలో, మన ఛానల్స్లో తప్పకుండా ఉంటాయన్నమాట. లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియో షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. మనకి గార్డెన్ పెంచుకునే విధానంలో వాట్సాప్ గ్రూప్స్ కూడా ఉంటాయి. మీరు మాతో పాటు జాయిన్ అయిపోయి అక్కడ మంచి నాలెడ్జ్ అయితే గెయిన్ చేసుకోవచ్చు అనమాట. మంచి ఆరోగ్యకరమైన పూలు, పళ్ళు, కూరగాయలు ఇలాంటివన్నీ పండించుకొని తినొచ్చు. మీరు ధైర్యంగా గార్డెన్ అయితే ఫస్ట్ స్టార్ట్ చేయండి. ఇవన్నీ గులాబీలు ఇప్పుడే 1 or 2 days అయిందంట ఇక్కడికి వచ్చేసి, అందుకనే కొంచెం డల్గా అనిపించాయి నాకు. అంటే వేరే ప్లేస్ నుంచి మన ప్లేస్కి వచ్చినప్పుడు అవి కొంచెం డల్ అవుతాయి, అది అందరికీ తెలిసిన విషయమే కదా, అదనమాట. అయితే ఇక్కడ అన్నీ కూడా పళ్ళ మొక్కలు చాలా రకాలు ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ కూడా ఆర్నమెంటల్, డెకరేషను అలాంటివి ఉంటాయి కదా, చూసారా? అవన్నీ కూడా నేను 1 by 1 మీకు చూపిస్తున్నాను ఇక్కడ. ఇది హెల్కోనియం ఎల్లో కలరు, దీంట్లోనే మనకి రెడ్ కలర్ కూడా ఉంటుంది హెల్కోనియంలో, మీకు తెలుసు కదా. అలా ఇవన్నీ చాలా చాలా రకాలైతే పెద్ద ఎత్తులో ఇక్కడ డెవలప్ చేయడం కానీ, పెద్ద సంఖ్యలో మనకి కావాలన్నా కూడా దొరికిపోతాయి అన్నమాట. ఇవన్నీ నూరు వరహాలు చాలా బంచులు బంచులుగా పెట్టేశారనమాట. ఒక్కొక్క రోలో ఒక్కొక్క వెరైటీయే ఉందన్నమాట ఏకంగా ఇక్కడ. అలా మనకి చామంతుల్లో చాలా కలర్స్ ఉన్నాయి. అలాగే ఇవన్నీ కూడా గులాబీలు, గులాబీల్లో కూడా చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. తప్పకుండా ఎవరికి ఏం కావాలన్నా ఇక్కడ తీసుకొని వెళ్ళొచ్చు అనమాట. ఇది తెనాలి, అంటే మనకి గుంటూరు నుంచి తెనాలి వెళ్ళే రోడ్లో ఉంటుంది ఈ నర్సరీ అనేది. నేను లాస్ట్లో వీళ్ళ అడ్రస్ కూడా మెన్షన్ చేస్తున్నాను, తప్పకుండా చూడండి. ఈ ఏరియా వాళ్ళందరికీ కూడా యూజ్ఫుల్ అవుతుందనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. ఓవరాల్గా చూపించాను అంతే, దగ్గర దగ్గరగా వెళ్ళైతే చూపించలేకపోయాను అనమాట, టైం సరిపోలేదు. ఓవరాల్గా నర్సరీ ఒకటి ఉంది, దీంట్లో ఏమేమి ఉన్నాయి అనేది సింపుల్గా చూపించాను. మీరు విజిట్ చేశారు అంటే కనుక అన్ని వెరైటీస్ మీకు దొరికిపోతాయి అన్నమాట ఇక్కడ. అలాగే కుండీలు కానీ ఇలాంటివి కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయి అన్నమాట. తప్పకుండా మీకు ఈ వీడియో ఎంతో కొంత యూజ్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మీరు చూడండి, అన్ని రకాలైతే ఉంటాయి ఇక్కడ, ఓకేనా? అలాగే మీరు ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేయాలి అంటే ఇవాళ రేపట్లో మనకి అంతా పొల్యూషన్ అయిపోయి ఉంది కాబట్టి ఎంతో కొంత ప్లేస్ ఉంది అంటే ఆ ప్లేస్లో 2 మొక్కలు పెట్టుకున్నా చాలా హ్యాపీగా ఉంటుందండి. మొక్కలు చూస్తే అసలు మనకి ఎంత స్ట్రెస్ ఉన్నా కూడా వెంటనే రిలీఫ్ అనేది దొరికిపోతుందన్నమాట. అలా మేమైతే ఈ గార్డెన్ విజిట్ చేసి ఏమేమి ఉన్నాయి అనేది మీకు చూపించే ప్రయత్నం అయితే నేను చేశాను. మొక్కలు పెంచే వారికి తెలుస్తుందన్నమాట ఎంత ఆనందంగా ఉంటుంది అనేది. మన గార్డెన్లో ఒక పువ్వు పూసినా ఒక కాయ కాసినా ఆ ఆనందానికి అద్దులు ఉండవండి, అంత హ్యాపీగా ఉంటుంది. స్టార్ట్ చేసిన వారికి, ఆల్రెడీ పెంచుతూ ఉన్న వారికి అయితే ఇదంతా కూడా ఎక్స్పీరియన్స్ చేసి ఉంటారు. మేమైతే ఆల్రెడీ గార్డెన్ మెయింటైన్ చేస్తూనే ఉన్నాము. కొత్తగా స్టార్ట్ చేసే ప్రతి ఒక్కరు కూడా ధైర్యంగా స్టార్ట్ చేయండి. మేము ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా చేయాలో తెలియడం లేదు అని చాలామంది అడుగుతూ ఉంటారనమాట నాకు వీడియోస్ దగ్గర కామెంట్స్లో. మీరు ఏ చిన్న కుండీలు ఉన్నా కూడా, మన ఇంట్లో వేస్ట్గా ఏది ఉన్నా కూడా ఒక మొక్క వేసేసేయండి, కొంచెం మట్టి పోసేసి అందులో. అది పెరుగుతూ ఉన్నప్పుడు మీకు హ్యాపీ ఫీలింగ్ కలుగుతుందనమాట. అలా వన్ బై వన్ డెవలప్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. అలా మనకి ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఉంటూ ఉంటారు కదా, ఒకరికొకళ్ళు విత్తనాలు మొక్కలు అవి షేర్ చేసుకుంటూ డెవలప్ చేసుకోవచ్చు. ఏమేమి ఎరువులు ఇచ్చుకోవాలి ఏంటి అనేది కూడా మనకు వీడియోస్లో అప్పుడప్పుడు చెప్తూనే ఉంటాము. మన ఫ్రెండ్స్ వీడియోస్ కూడా నేను ఒక్కొక్కటిగా సెండ్ చేస్తాను అనమాట మన ఛానల్లో. అలా వాళ్ళు కూడా చెప్తూ ఉంటారనమాట వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎలా పెంచుతున్నారు ఏంటి అనేది. మనకి వాట్సాప్ గ్రూపులు కూడా ఉంటాయి, మీరు ఖచ్చితంగా వాట్సాప్ గ్రూపుల్లో కూడా జాయిన్ అవ్వచ్చు. ఎలా జాయిన్ అవ్వాలి అనేది నేను కామెంట్లో మీరు మెన్షన్ చేశారు అంటే కనుక ఖచ్చితంగా మిమ్మల్ని జాయిన్ చేస్తాను. జామలో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇవి చూసారా, రేగిపళ్ళు అంటాం చూసారా, అవి అనమాట. ఇవన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. చూశాను కదా, ఇందాక మీకు చెప్పాను కదా నేను బల్క్ క్వాంటిటీలో కూడా పంపిస్తారని. ఇలా ఆర్గనైజ్డ్గా మొక్కలు ఎక్కడ డిస్టర్బ్ అవ్వకుండా సర్ది వీళ్ళు ఇలా పంపిస్తూ ఉంటారనమాట. వేరే వేరే నర్సరీలకు కానీ మనకి బల్క్ క్వాంటిటీలో కావాలన్నా కూడా అలా పంపిస్తూ ఉంటారనమాట. దానికోసం ఇక్కడ మీకు చూపిస్తున్నాను ఎలా పంపిస్తారు ఏంటి అంటే ఇలా పంపిస్తారు. చాలా ఆర్గనైజ్డ్గా సర్దుతున్నారనమాట. ఎక్కడ మొక్క అనేది డిస్టర్బ్ అవ్వకుండా వెళ్తుందంట ఇలా సర్దినప్పుడు. చాలా బాగా సర్దుతున్నారు కదా వీళ్ళు. ఇవన్నీ చూడండి, సకులెంట్స్ ఇవన్నీ చాలా బాగున్నాయి కదా. ఇలాంటివి కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ. అన్ని వెరైటీస్ దొరికిపోతాయండి. ఇవి అవి అనడానికి వీల్లేదనమాట. చాలా పెద్ద నర్సరీ, అనిల్ నర్సరీ అంటారనమాట. ఇది తెనాలి అంటే మనకి గుంటూరు టు తెనాలి వెళ్ళే రోడ్లో వేజెండ్ల అనే విలేజ్లో ఉందన్నమాట ఇది. చూస్తున్నారు కదా, మీకు ఈ మొక్కలన్నీ నచ్చాయా? నచ్చితే కనుక ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేస్తే మీకు 100% హ్యాపీగా ఫీల్ అవుతారు ఖచ్చితంగా. నేనైతే కొంతవరకే మీకు చూపించాను, అంటే సింపుల్గా చూపించాను అనమాట. ఎక్కువ చూపించాలంటే చాలా పెద్దగా అవుతుంది, 2-3 వీడియోలు కూడా అవుతాయి అన్నమాట. అలా కాకుండా సింపుల్గా ఏమేమి ఉంటాయి అనేది మీకు చూపించడం జరిగింది. అన్నీ అయితే దొరికిపోతాయి. ఆర్నమెంటల్ కానీ, డెకరేషన్ కానీ, ఇండోర్ ప్లాంట్స్ కానీ, పళ్ళ మొక్కలు కానీ, కూరగాయ విత్తనాలు కానీ ఇవన్నీ ఇక్కడ దొరికిపోతాయండి. మీకు ఈ వీడియో ఎంతో కొంత యూజ్ఫుల్ అనుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you అండి. Thank you so much.